ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ నిర్వహించి ఈ ఏడాది కాలంలో మా ప్రభుత్వం ఏవేవి అమలు చేసినవి, ముఖ్యంగా సూపర్ సిక్స్కు సంబంధించి ఏవేవి అమలు చేసినాం, ఇంకా మిగిలినవి ఏవి అనే దాని మీద వివరణ ఇస్తూ మేము పెంచినటువంటి పింఛన్లు అమలు చేసినాం, అదేవిధంగా గ్యాస్ బండలు అమలు చేసినాం, అదే దీపం పథకం అమలు చేసినాం. ఆ తర్వాత ఈరోజు అంటే జూన్ పన్నెండు తేదీ నుంచి ఈ యొక్క తల్లి వందనం అమలు చేయబోతున్నాం. రేపు జూన్ ఇరవై తేదీ నుంచి అన్నదాత సుఖీభవ అమలు చేయబోతున్నాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నాం. ఇంకా మేము చెప్పినటువంటి నిరుద్యోగ భృతి ఆల్రెడీ మేము ఆరు లక్షల కోట్లతో పెట్టుబడులు తేబోతున్నాం. దాని మూలంగా ఉద్యోగాలు రాబోతాయి. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా ఏదన్నా ఉంటే ఆ నిరుద్యోగులను దానికి అనుసంధానం చేస్తాం. అదేవిధంగా ఆడబిడ్డ నిధి అనేది పీ ఫోర్కు అనుసంధానం చేస్తామని చెప్పి చివరిలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా మేము ఈ రోజుటికి అంటే జూన్ పన్నెండో తేదీ అంటే అధికారం లేకొచ్చిన సంవత్సరం రోజుల్లో మేము చెప్పిన సూపర్ సిక్స్ మొత్తం అమలు చేసినాము. ఇంకా ఎవరైనా దీని గురించి మాట్లాడితే వాళ్ళు నాలిక మందంతో మాట్లాడాల్సిందే, అంటే అబద్ధం మాట్లాడాల్సిందే అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఓకే రైట్, ఈ మాటలు దాదాపు ప్రెస్ మీట్లో అందరూ కూడా ఇంట్రెస్ట్ చూసి ఉంటారు. కానీ ఏంది అసలు ఎన్నికలకు ముందు వీళ్ళు సూపర్ సిక్స్ అనేటువంటిది వేటిని గురించి చెప్పిండ్రు? వాళ్ళు మేనిఫెస్టోలు రూపొందించిన సూపర్ సిక్స్కి సంబంధించిన అసలు హామీలు ఏంటివి, వాళ్ళు చెప్పినట్టువి ఏంటివి? ఆ రోజు మహాశక్తి, యువగళం, బీసీలకు రక్షణ చట్టం, పూర్ టు రిచ్, ఇంటింటికి నీరు, అన్నదాత, ఈ ఆరు వాళ్ళు సూపర్ సిక్స్లో భాగంగా చెప్పి బాబు భవిష్య బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే నినాదంతో వీటిని వాళ్ళు పొందుపరచడం జరిగింది. సరే, ఇప్పుడు మామూలుగా ఈ మహాశక్తిలో భాగంగానే మనం కొన్నింటిని తీసుకోవచ్చు. ఏది ఈ గ్యాస్ బండలు అంటే దీపం పథకం సంబంధించి కానీ, లేదా ఈ రోజు నుంచి అమలు పరచబోయేటువంటి ఈ తల్లికి వందనం కానీ, బస్సుల్లో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కానీ, ఇవి కూడా అదేవిధంగా ఆడబిడ్డ నిధి, ఇవి అన్నీ ఈ నాలుగు కూడా మహాశక్తికి సంబంధించినవి. సరే, ఇక్కడ ఆడబిడ్డ నిధి అనేది వాళ్ళు పరోక్షంగా మేము అమలు చేయలేము, దాన్ని ఏదో ఫీ ఫోర్లో తీసుకుపోయి కలుపుతున్నాము, దాని ద్వారా ఏదో చేయబోతున్నాం అంటారు. సరే, పక్కన పెడదాం కొంచెంసేపు. యువగళం తర్వాత రెండోది వాళ్ళు సూపర్ సిక్స్లో భాగంగా యువగళం అంటే ఏంది? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదా ఉపాధి కల్పించడం. ఒకవేళ ఆ రెండు చేయకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని. ఎక్కడ నిరుద్యోగ మీరు నిరుద్యోగులకు యువగళం పేరుతో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు? మీరు వచ్చిన తర్వాత డిఎస్సి అని కేవలం ఒక పదహారు వేల ఏడు వందల పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనుకోండి. కానీ ఎన్నికలకు ముందు మీరు చెప్పింది ఏంటి సార్?
అరవై వేల డిఎస్సి పోస్టులు ఉన్నాయని లోకేష్ గారు ప్రతి ఊర్లో ప్రతి సభలో చెప్పింది కదా, కానీ మీరు ఇచ్చింది ఎన్ని? తర్వాత నిరుద్యోగ భృతిని ఈరోజు పరోక్షంగా మీరు ఏమంటున్నారు? పెట్టుబడులు రాబోతున్నాయి, దాని మూలంగా ఉద్యోగాలు రాబోతున్నాయి, ఇంకా మిగిలిపోతే స్కిల్ డెవలప్మెంట్కు మేము వాళ్ళను లింకు చేస్తామంటున్నారు. చూడండి. తర్వాత బీసీలకు రక్షణ చట్టం అన్నారు. ఎక్కడ తెచ్చిన బీసీలకు రక్షణ చట్టం? అసలు సమాజానికి రక్షణ లేకుండా లేచిన రోజు నుంచి మనం ప్రతిరోజు చూస్తున్నామే, మహిళలకు బాలికలకు ఎంత అవమానాలు అఘాయిత్యాలు జరుగుతుండే ప్రతిరోజు చూస్తూనే ఉండం కదా. ఆవరేజ్న ప్రతి రెండు రోజులకు ఒక రోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది కదా. ఎక్కడ మరి బీసీలకు మీరు రక్షణ చట్టం తెచ్చిండ్రు? అదేవిధంగా పూర్ టు రిచ్ అంటే పేదల నుంచి ధనవంతులుగా ఏ విధంగా మారేటువంటి ఒక పథకం. సరే, మీరు చెప్పినట్టు పీ ఫోర్ అనుకుందాం. పీ ఫోర్ ఎంత ఎంతమందికి ఇంతవరకు చేయగలిగారు మీరు? ఇప్పుడు ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు ఏదో జిల్లాకు ఒకటి ఒక నాలుగు జిల్లాలు పర్యటించి అదో ఆయన చేస్తున్నాడు, ఈయన చేస్తున్నాడు, ఈ కుటుంబాన్ని చేసేటువంటి వాళ్ళు మార్గదర్శకులు అనేవాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళు బంగారు కుటుంబం అని పేరుతో హంగామా చేసిండ్రే. ఇంతవరకు పట్టుమని ఒక యాభై కుటుంబాల కన్నా చేసిండ్రు. మరి ఈ పూర్ టు రిచ్ ఎక్కడ అమలవుతుంది? అదేవిధంగా ఇంటింటికి నీరు అన్నారు. అసలు దీని గురించి ఎవరైనా మాట్లాడుతుండ్రా? సూపర్ సిక్స్లో మీరు ఇంటింటికి నీరు అన్నారు, ఆ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది? చివరగా అన్నదాత సుఖీభవ. సరే, అన్నదాత పేరుతో రేపు మీరు జూన్ ఇరవై తేదీన చేస్తామంటారు. ఇది అసలైనటువంటి సూపర్ సిక్స్ మీరు మేనిఫెస్టోలో చెప్పింది. వీటిని పోగొట్టి మీ ఉద్దేశం ప్రకారం పింఛన్ల పెంపని సూపర్ సిక్స్లో భాగమా? ఎవరు చెప్పిండ్రు సూపర్ సిక్స్లో భాగమని? చాలామంది అనుకోవచ్చు, తెలియదు పాపం. మహాశక్తిలో భాగమే. మహాశక్తిలో భాగం అంటే మహాశక్తి అనేది మహిళలకు సంబంధించింది. అందులో ఒకవేళ పింఛన్లు పురుషులు కూడా ఉండరు కదా, అది కాదు కదా. ఎక్కడండి మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏంటివి? ఇప్పుడు మీరు అమలు చేస్తున్నది ఏంది? అంటే మీ ఉద్దేశం ప్రకారం పెన్షన్లు పెంచడం, ఇది తర్వాత గ్యాస్ బండలు ఇవ్వడం, తర్వాత ఈ రోజు నుంచి తల్లికి వందనం ఇవ్వడం, తర్వాత వచ్చేసి రేపు అన్నదాత సుఖీభవ ఇవ్వడం, తర్వాత మహిళలకు రవాణా సౌకర్యం కల్పించడం, తర్వాత ఆడబిడ్డ నిధి దాంట్లో పీ ఫోర్లో కలిపేయడం, నిరుద్యోగ వృత్తిని స్కిల్ డెవలప్మెంట్కు లింక్ చేయడం. అంటే ఈ ఆరు చేస్తే సూపర్ సిక్స్ అయిపోయినట్టు అనుకుంటున్నారా? ఎంత మోసాన్ని, ఎంత దాగా, ఎంత కుట్ర. మీరు మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ ఒకటైతే ఈడ ఏవో ఆరు తీసుకొని వాటిల్లో కూడా ఒక రెండింటిని పక్కకు తీసేసి మేము అమలు చేసినాం. ఎవరైనా మాట్లాడితే పరోక్షంగా వాళ్ళు బుద్ధి లేనటువంటి వాళ్ళు అంటున్నారే. ఇంకేం మాట్లాడాలి? ఇది కాదా మోసం అంటే?
ఇలాంటి మోసం చేయడం ప్రతి ఎన్నికల్లో అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికి మాత్రమే సాధ్యం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు సేమ్ ఇలానే చెప్పిన నిరుద్యోగ భృతిని ఎక్కడన్నా అమలు చేసిండా? చివర్లో ఏదో నామకే వస్తూ వాళ్ళ కార్యకర్తలు జిల్లాకు ఒక యాభై వందో అమలు చేసిండ్రు. ఈరోజు ఏకంగానే ఎప్పుడో పెట్టుబడులు రాబోతాయంట, దాని మూలంగా ఉద్యోగాలు రాబోతాయంట, ఇంకా కొంత స్కిల్ డెవలప్మెంట్కి అటాచ్ చేస్తారంట. మీరు చెప్పింది ఏంది? ప్రతి ఒక్కరికి నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్తే ఈరోజు మళ్ళా ఉద్యోగాలు రాబోతుండయి, పరిశ్రమలు రాబోతుండయి, పెట్టుబడులు రాబోతుండయి, స్కిల్ డెవలప్మెంట్కి లింక్ చేస్తాం. ఏంది సార్ ఈ మాయ మాటలు? ఏందంటే ఈ మాయ మాటలు? అసలు బీసీలకు రక్షణ చట్టం అనేటువంటి మాట ఎక్కడైనా ఎత్తిండ్రా? ఎక్కడుంది రక్షణ? ఎవరికి లేదు, బీసీలకే కాదు. పూర్ టు రిచ్, దానికి ఏమో ఒక చట్టబద్ధత ఉందే. ఎవడో మీ అవసరాల కోసం, మీ ప్రభుత్వంతో అవసరాల కోసం, సరే కొందరు సామాజిక బాధ్యతకు ఉండే వాళ్ళు కూడా ఉంటారు, మనం ఏం అందరినీ అట్లా కూడా అనకూడదు, తప్పు. మీరు ఒక వ్యక్తిని తెచ్చి బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తిని ఒక కుటుంబాన్ని తీసుకోమని సరే కొందరు తీసుకుంటారు. ఆ ఒక్క కుటుంబమో రెండు కుటుంబాలు తీసుకోవడం వల్ల పూర్ టు రిచ్ అయిపోతారా? రాష్ట్రం అంతా పూర్ టు రిచ్ అయిపోయే పరిస్థితి ఉందే. ఇంటింటికి నీరు గురించి అసలు మాట్లాడలేదు. అన్నదాత ఇచ్చామంటున్నారు, చూడాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మీరు ఏ విధంగా ఇంతకుముందు ఇంప్లిమెంటేషన్ చేసిండ్రు, మీరు ఏ విధంగా ఇంతకుముందు రుణమాఫీ హామీ ఇచ్చి దానికి ఎన్ని కోతలు పెట్టి కుటుంబరావు అనేటువంటి ఒక కమిటీ వేసి ఏం చేసింది రాష్ట్ర ప్రజలందరూ చూసిండ్రు. ఇంత మోసమా? దేనికండి? మేము చేయలేమని చెప్పండి. పోనీ మీరు అమలు చేసిన వాటిల్లో అయినా చాలా గొప్పగా చెప్పుకుంటుండే పింఛన్ల పెంపు చేస్తూ ఉండరు. మూడు లక్షల కోతలు పెట్టిందే ఈ సంవత్సరం రోజుల్లోనే. గ్యాస్ బండలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు ఇంతవరకు ఎవరికంటే డబ్బులు యాడ్ కాలేదు అకౌంట్లలో. ఫస్ట్ సంవత్సరం ఒకటే ఇచ్చిండ్రే. తర్వాత ఇప్పుడు మీరు చెప్పినటువంటి తల్లి వందనము ఎన్ని దాంట్లో లోటుపాట్లు ఉన్నాయి. మామూలుగా బయట మనకు వినపడుతున్నది, కనపడుతున్నది, అంటున్నది ఎనభై ఏడు లక్షలు దాదాపు తొంభై లక్షల మంది లబ్ధిదారులు ఉంటే మీరు అరవై ఏడు లక్షలని చివరగా మీరు ఇచ్చే పదహైదు వేలు పదమూడు వేలుగా చేసి రెండు వేలు మెయింటెనెన్స్ కింద తీసేసి ఆ మీరు ఇచ్చిన ఆ ఎనిమిది వేల కోట్లు యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే సరిపోతుందని ఒక పక్క వినపడుతుంటే మీరు మాత్రం మేము అంత చేసేసినామంటుంటే ఏం చేసినట్టు ఏం చేసినట్టండి? అది కూడా ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసిండ్రు, ఆ ప్రాసెస్ అంతా జరిగి వాళ్ళకి డబ్బులు జమ అయ్యాక ఎంత టైం పడుతుంది? గ్యాస్కు సంబంధించిందే నాలుగు నెలలు ఐదు నెలలు అయితే ఇప్పటికే గందరగోళమైన పరిస్థితి ఉంది. ఎక్కడ అమలు చేస్తుండ్రు? ఇంకా బస్సు ఆగస్టు ఫిఫ్ ఫిఫ్టీన్త్ అమలు చేయబోతున్నాం.
అన్నదాత సుఖీభవ రేపు ఇరవై తేదీన చేస్తామంటుండ్రు. అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారము జూన్ పన్నెండో తేదీ మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. సంవత్సరం రోజులైంది కాబట్టి మొత్తం అమలు చేసినామనేటువంటి తొందరతో వాటిని వీటిలో కలిపేయడం, వీటిని వాటిలో కలిపేయడం, మొత్తానికైతే మేము అమలు చేసినామని చెప్పుకోవడం కోసం చేసిన ఒక విఫల ప్రయత్నం. కానీ వాస్తవంగా మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి సూపర్ సిక్స్ అవి కాదు కదా. మీరు చెప్పిన సూపర్ సిక్స్ వేరు, ఈరోజు మీరు అమలు చేయాలనుకుంటున్న సూపర్ సిక్స్ వేరు, అసలు ఆ పథకాలు వేరు. వాటిల్లో సూపర్ సిక్స్లు చాలా లేవు కదా. ప్రజలను మీరు ఇచ్చిన మేనిఫెస్టోని తప్పుదోవ పట్టించి మీరు చెప్పిన వాటికి కట్టుబడి ఉండకుండా మేము చెప్పిన ఆరింటిలో నాలుగు చేసినాం, ఆ రెండింటిని తీసిపోయి వాటిలో కలుపుతున్నాం కాబట్టి సూపర్ సిక్స్ అయిపోయింది. జనాలు నమ్మండి అంటే అంటే నమ్మేవాళ్ళు కూడా ఉండరులే. ఏం చేద్దాం, మీడియా అట్టుంది, మీడియా బలం వాళ్ళకి ఆ విధంగా ఉంది. ఎవరుగా చేయగలిగేది ఏముంది? ముఖ్యంగా జనాలు మారాలబ్బా ఫస్ట్. సరే, రాజకీయాలు ఒకరికి ఒత్తాసు పలకడం, ఒకరిని విమర్శించడం అనే దానికంటే కూడా అసలు ఏం జరుగుతుంది, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకు? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు కూటమిగా కట్టి ఒకరు చెప్తే నమ్మరని, ఒకరు చెప్తే ఇంతకుముందు మోసం చేసినారని తెలుసు కాబట్టి ముగ్గురు కూడబలుక్కొని ఎన్నికలకు వచ్చి సంపదను సృష్టిస్తాం. మేనిఫెస్టో రిలీజ్ చేసిన రోజు చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తుంది, సూపర్ సిక్స్కి సంబంధించి అదిరిపోలే తమ్ముళ్ళు అన్నాడు. అదిరిపోయింది సార్, నిజంగానే మీ మోసం బ్రహ్మాండంగా అదిరిపోయింది, మీ మోసం సూపర్ సక్సెస్ అయ్యింది. ఎందుకు సార్ మళ్ళీ ఎవరైనా మాట్లాడితే నాలిక మందములు అబద్ధాలు ఆడతారు? మాకెవరికి నాలిక మందం ఏం లేదు, బ్రహ్మాండంగా తెలుగు మాట్లాడగలుగుతామే. సరే, ఒకటి రెండు పదాలు ఎక్కడన్నా కూడా ఏదైనా ఇబ్బంది పడినా కూడా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతాం. ఎవరు నాలిక మందములు సార్? ఇచ్చిన హామీలు చేతగాని వాళ్ళు మీరు నాలిక మందములు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేనటువంటి మీరు మోసకారులు. ఏమి ఇచ్చిండ్రో వాటిని కాకుండా ఇప్పుడు ఏదో అమలు చేసే వాటిని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు మీరు వెన్నుపోటుదారులు. ఎవరండి? ఎవరంట? ప్రజలు కూడా బాగా ఆలోచించండి. ఆల్రెడీ సంవత్సరం అయింది, దాదాపు పాంప్లెట్స్ దొరుకుతాయి ఊర్లలో ఎక్కడైనా. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్కి సంబంధించి మధ్యలో చంద్రబాబు నాయుడు గారు బొమ్మేసి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి అనేసి చుట్టూ ఒక వీల్లాగా వేసి ఉంటారు. ఆ వీల్లో వేసి మొత్తం ఆరు పథకాలు పొందుపరిచిండ్రు. ఫస్ట్ వచ్చేసి మహిళా శక్తి వేసిండ్రు, తర్వాత వచ్చేసి యువగళం వేసిండ్రు, తర్వాత బీసీలకు రక్షణ చట్టం వేసిండ్రు, తర్వాత పూర్టు రిచ్ చేసిండ్రు, తర్వాత ఇంటింటికి నీరు అన్నారు, తర్వాత అన్నదాత. ఈ ఆరింటింటితో వేసినప్పుడు ఒక గ్లోబ్ వేసిండ్రు. అది ఎక్కడో పక్కన పడేసి ఏ నాలుగు పథకాలు తెచ్చి వాటిని కూడా పూర్తి స్థాయిలో కాకుండా మేము చేసేసినామంటే ఇంకా రేపు నుంచి వీళ్ళు మాట్లాడే మాటలు ఇట్నే ఉంటాయి. ఆల్రెడీ చాలామంది మాట్లాడుతుండ్రు, ఒకటి రెండు అమలు చేయకముందే మేము అన్నీ చేసేసినాం, బ్రహ్మాండంగా చేస్తున్నాం అంటున్నారు. ఇంకా రేపు నుంచి ముఖ్యమంత్రి గారు ఆయన తనయుడు కూడా సూపర్ సిక్స్ ఆల్రెడీ చేసేసిన సూపర్గా, ఇంకా దాని గురించి ఎవరేం మాట్లాడొద్దు, అభివృద్ధిపై దృష్టి పెట్టండి, అభివృద్ధికి అందరూ సహకరించండి అనేటువంటి మాటలు రేపు నుంచి వినపడతాయి, బ్రహ్మాండంగా వినపడతాయి. ఒక్క సంవత్సరం రోజుల్లో మీరు మోసం చేసినటువంటి దాన్ని కప్పిపుచ్చుకోవాలని తొందరపాటుతో, బిత్తరపాటుతో తప్పు మీద తప్పు చేస్తూ ఇట్లా ఈజీగా దొరికిపోతారనేటువంటి ఆలోచన మీకు లేకపోతే, ఇంత అనుభవం ఉండి ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాజకీయాలకి మీరు ఏం నేర్పాలనుకుంటున్నారు సార్? ప్రజలు బాగా ఆలోచించుకోండి. మనం చేయగలిగేది ఏముంది చెప్పడం తప్పక.